అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాం. నేను చేశాను ఈరోజు వెరైటీ వంట. అడుగు కూడా మాడదండి. నేను మీకు రెసిపీ పెట్టాను పూర్తిగా, అది డౌన్లోడ్ అవ్వడానికి కొంచెం లేట్ అవుతుంది. ఇదిగోండి, దాన్ని ఆ రెసిపీని చూసేయండి. ఈ కొబ్బరి పాలు చట్నీ అనమాట, ఇదే హైలైట్ దాంట్లోకి. అలా చట్నీ వేసేసుకొని దీన్ని ఇలాగే మడిచేసుకొని వేడి వేడిగా, ఇప్పుడు వర్షం పడుతూ ఉందండి. ఎంత టేస్ట్ అంటే టేస్ట్ ఉండే హెల్దీ. అశోక్ తినిపించేశాను. అసలు ఈ టేస్ట్ని మీరు ఖచ్చితంగా చేసుకొని తిని చూసి నాకు కామెంట్లు పెట్టండి ప్లీజ్. చూడండి ఒకసారి, ఆ తర్వాత పెట్టండి. ఈ టేస్ట్ని లైఫ్లో మర్చిపోలేము అనమాట. ఇది మా అశోక్ చాలా ఇష్టం. ఆ క్యాబేజీ ఆకుతో పాటు తినేసేయాలి. ఈ టేస్ట్ వర్ణించడం వీలు పడదు, సరేనా? ఎంత బాగుంటే అంత బాగుంటుందండి. చూసేసి మరి మన ఛానల్లో. Okay, bye.